మార్టిన్ గారు, బేతాడ సామ్యుయల్ అలేక్ వారు కూడా కానుకలు, కృతజ్ఞత కానుకలు సమర్పించారు. నేలపాటి ఆశీర్వాదం గారు, అలాగే కొయ్య రత్నకుమార్ గారు, ప్రవీణ్ ఇందిర, I Shanti Kumari, Avinash Kumar వారు, గోడి రఘుబాబు గారు, అలాగే తంపాకుల జాకోబ్ గారు, బత్తుల రాజలక్ష్మి గారు, జయచంద్ర గారు, తమలపాకుల తంపాకుల ఆదిత్య గారు, శ్రీ భాగ్య గారు, అలాగే కర్తాక గోలియమ్మ గారు, కర్తాక పౌలు గారు, కొయ్యే క్రిస్టోఫర్ గారు, సత్యవతి గారు, బేతాళం శారమ్మ గారు. ఈ నూతన మాసంలో మొదటి ఆదివారం దినాన్న దేవుని మందిరమునికి కృతజ్ఞత కానుకలను దేవుడు వారికి ఇచ్చిన దానిలో నుంచి, సమృద్ధిలో నుంచి దేవుడికి ఇచ్చినటువంటి ఈ కానుకల కొరకు, ఈ సంకుల నిలబడిన బిడ్డల కొరకు ప్రార్థన చేద్దాం.